హరే శ్రీనివాస. దుర్గా శప్తశతి. దుర్గా శప్తశతి గురించి తెలుసుకునే ముందు మొదట మనం దుర్గా అనే పదానికి అర్థాన్ని ఏంటో తెలుసుకుందాం. దుర్గా అనే పదం యొక్క అర్థాన్ని చూసుకుంటే కష్టమైనటువంటిది, దుర్లభమైనటువంటిది, అసాధ్యమైనటువంటిది, అంటే డిఫికల్ట్ టు క్రాస్ అని కూడా చెప్పొచ్చు. దుర్గా అంటే శ్రద్ధగా వినండి, దుర్గా అన అనే పదానికి అర్థాన్ని ఇప్పుడు నేను చెప్తున్నాను. ఇక్కడ దుహ్ అంటే కష్టం లేదా దుఃఖం లేదా దుర్గతి అని చెప్పచ్చు. అలాగే గ లేదా గహ అని కూడా అంటాము. గ అంటే వెళ్ళిపోవడం. దుర్గా అంటే మనకు వచ్చిన కష్టాలన్నీ దుర్గతులన్నీ వెళ్ళిపోవడం అనమాట. ఎలాగైతే మనము దుర్గహ అంటే కోట, ఒక ఫోర్ట్లో ఎలాగైతే క్షేమంగా ఉంటామో అలాగే ఈ దుర్గా అనే పదాన్ని పట్టుకున్నామంటే అలాగే క్షేమంగా ఉంటామన్నమాట. ఇక ఈ దుర్గా అనే పదాన్ని యొక్క అర్థాన్ని చూసుకుంటే రెండు రకాలుగా చెప్పుకోవచ్చండి. ఒకటి ఆ పరమేశ్వరి దేవి, ఆ అమ్మవారి అవతారం. ఆ అవతారం ఎంతో శక్తి కలిగినటువంటిది. అలాంటి శక్తివంతమైన ఆ ఆదిపరాశక్తి ఎంతోమంది రాక్షసులను చంపగలిగినటువంటిది. అలాంటి శక్తివంతమైన అమ్మ దగ్గరికి వెళ్ళడం అంటే మాటలు కాదు కదండి. దుర్గా అంటే ఇంకొక అర్థం మాయ. ఈ మాయను దాటడానికి మునులకు ఋషులకి కూడా సాధ్యం కాదు. అలాంటిది ఇక మనమెంత చెప్పండి. ఇక మనమందరం ఈ మాయలో చిక్కుకున్న వాళ్ళమే కాబట్టి ఈ మాయను తప్పించుకొని వెళ్ళడం అనేది చాలా కష్టమైనటువంటి పని. ఎలాగైతే ఆ శక్తి స్వరూపిణి అయిన దుర్గను దాటడం ఎంత కష్టమో అలాగే ఆమె అంతటి రక్షణ ఇస్తుంది అనేదాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఎలాగైతే ఒక కోట ఒక రాజ్యాన్ని, ఆ రాజుని, ఆ రాజ్యాన్ని నడిపే రాజుని ఎలా రాజుకి ఎలాంటి రక్షణ ఇస్తుందో మనకి కూడా ఆ శక్తి స్వరూపిణి మనల్ని అలాంటి మనకు అలాంటి రక్షణనిచ్చే తల్లి అనమాట. ఆమె అండ మన చెంత ఉంటే ఇక మనం భయపడాల్సిన పనే లేదు.
ఇక చూస్తే బ్రహ్మ వైవర్తన పురాణంలో దుర్గా అనే పదాన్ని ఇలా వివరించారండి. ఈ బ్రహ్మ వైవర్తన పురాణంలో ప్రకృతి ఖండంలో యాభై ఏడవ చాప్టర్లో ఈ దుర్గా అనే పదానికి వివరణ ఇచ్చారు. అదేంటో చూద్దాం. దుర్గో దౌత్యా మహావిఘ్నే భవబంధే చ కర్మణి శోకే దుఃఖే చ నరకే యమదండే చ జన్మని మహాభయేతి రోగే చ ప్యాశబ్దో హంతృవాచకః ఏతాన్ హంక్యోవ యా దేవీ సా దుర్గా పరికీర్తతే. ఇక్కడ దుర్గ అంటే రాక్షసుడు, ఒక ఒక పెద్ద అడ్డంకి అని అనుకున్నామంటే ఆ పెద్ద అడ్డంకి లాంటి రాక్షసుడు. భవబంధేచ కర్మణి, భవబంధం అంటే మాయ, ఇల్యూషన్ అంటే భ్రమ. అలాగే శోకే దుఃఖేచ నరకే, దుఃఖమనేటటువంటి నరకము అంటే మన కర్మ. యమదండేచ జన్మని, యమదండం అంటే యమదండేచ జన్మని, యమదండం అంటే చావు, జన్మని అంటే పుట్టుక. ఈ cycle of birth and death, ఈ చావు పుట్టుకల రిపిటేషన్ అన్నమాట. ఈ చావు పుట్టుక అనే చక్రంలో మనము చిక్కుకుపోయామన్నమాట. మహాభయేతి రోగేచ అంటే ఆ భయం అనేది, మహాభయం అనేది మనకెందుకు ఎప్పుడు పుడుతుంది అంటే మనము ఎన్నో నశింపరాని రోగాలతో బాధపడుతున్నప్పుడు అనమాట. ప్యాశబ్దో హంతృవాచక అంటే ఈ దుర్గా అనే శబ్దంతోనే నాశనం చేసేయచ్చు ఇటువంటివన్నింటినీ అని చెప్తున్నారు. ఇక లాస్ట్ లైన్ అటువంటి లైన్లో ఏతాన్ హంత్యోవయా దేవి సా దుర్గా పరికీర్తత అంటే ఆ ఆ అనే చివరి శబ్దంతో ఎవరైతే ఈ కష్టాలన్నింటినీ ఎవ ఈ కష్టాలన్నింటినీ ఆ ఆ అనే చివరి శబ్దంతో నాశనం చేస్తారో వారే ఆమె ఆ దుర్గా అని చెప్తున్నారు. ఏ దేవి అయితే మనలో ఉన్న చెడు ఆలోచనలను నాశనం చేస్తుందో ఆమె దుర్గా అని. ఇంకా వివరంగా తెలుసుకోవాలంటే మరొక శ్లోకం చూద్దాం. దైత్యనాశార్థవచనో దకారః పరికీర్తితః ఉకారో వివిఘ్ననాశ నాశస్య వాచకో వేదసమ్మతః రేఫో రోగఘ్నవచనో గశ్చ పాపఘ్నవాచకః భయశత్రుఘ్నవచనశ్చాకారః పరికీర్తితః.
మొదటి లైన్లోని దకార శబ్దానికి అర్థాన్ని చూసుకుంటే రాక్షస సంహారాన్ని సూచిస్తుంది. ఇక్కడ రాక్షస సంహారం అంటే ఎలాంటి రాక్షసులు అంటే మనలోని నెగిటివ్ క్వాలిటీస్ అంటే అసూయ, ద్వేషం, అహంకారం, ఈగో, ఇలా ఎన్నో వీటిలన్నింటినీ అక్కడ రాక్షసులుగా మనకు ఇంకొక అర్థంతో చూపిస్తున్నారు. ఇక రెండవ లైన్లోని ఉకారు ఉకార శబ్దాన్ని చూసుకుంటే నాశనం. దేన్ని నాశనం చేస్తుంది? మనకొచ్చే అన్ని అడ్డంకులని నాశనం చేస్తుంది అని. ఇక మూడవ లైన్లో ఉన్న రకార శబ్దం రోగ నాశనాన్ని సూచిస్తుంది. అలాగే నాలుగవ లైన్లో ఉన్న గకార శబ్దం మన పాపాలను, చెడు కర్మలను సూచిస్తుంది. ఇక లాస్ట్ లైన్లో ఏ చెప్పిన ఆ ఆకార శబ్దం పైన చెప్పిన అన్నింటినీ అంటే శత్రునాశనాన్ని, భయాన్ని, మన అవి బయట అవ్వచ్చు, మన లోపల లోపలున్న శరీరం లోపలవైనా అవ్వచ్చు, అన్నింటినీ నాశనం చేసేది దుర్గా అనే శబ్దం. అలాగే దుర్గా అనే శక్తి స్వరూపిణి కూడా. ఇక ఉపనిషత్తులో దేవి ఏమని చెప్తున్నారంటే, అహం నమామి, నేను నీకు నమస్కరిస్తున్నాను. ఎలాంటి నేను అంటే ఈ ప్రాపంచిక విషయాల పట్ల ఈ ప్రాపంచిక విషయాల పట్ల భయపడ్డా నేను నిన్ను నమస్కరిస్తున్నాను. ఎవరిని అంటే ఈ దుర్గా. ఎవరినైతే అర్థం చేసుకోవడం కష్టతరమో, ఎవరినైతే చేరడం కష్టతరమో, అలాగే దురాగతాలను నాశనం చేసేటటువంటివి తల్లి ఎవరైతే మన సంసార సాగరాన్ని దాటిస్తారో అలాంటి ఈ దుర్గామాతకు తల వంచి నమస్కారం చేస్తున్నా అని చెప్తున్నారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే దుర్గా తారయతీతి దుర్గా, మన కష్టాలన్నింటినీ గట్టెక్కించేది ఆ దుర్గాదేవి అని. అది ఎలాగంటే మనలో నెగిటివిటీ అంటే మనలో మన మనకున్న కష్టాల్లాగా, అలాగే పాజిటివిటీ అది కూడా మనలోనే ఉంటుంది. నెగిటివిటీ అనేది మనలోనే ఉంటుంది, పాజిటివిటీ అనేది కూడా మనలోనే ఉంటుంది. ఆ నెగిటివిటీ కష్టాలను తెలియజేస్తే ఆ పాజిటివిటీ మనలోని మన మనలోనే ఉండే ఒక శక్తి. ఆ శక్తి ఎలాంటిది అంటే ఆ శక్తి మరెవరో కాదు, ఆ దుర్గామాతే. అది మనలోనే ఉంటుంది. దాన్ని మనం జాగృతి చేయాలి అన్నమాట. జాగృతి చేసి ఉత్తేజపరచాలి. మరి అలా చేసే ఒక పద్ధతి అంటే ఈ కనెక్టివిటీని మేల్కొల్పడాన్నే చేయడానికి ఉపయో మేల్కొల్పడానికి ఉపయోగపడే శబ్దమే దుర్గా.
అంటే మనకొచ్చే కష్టాలను మనలోని పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటి ఈ దుర్గామాతని మేల్కొలిపి ఆ కష్టాలను ప్రాలదోలాలి అని అర్థం. మనం ఎప్పుడైతే దుర్గా అనే మాటను పలుకుతామో మన చుట్టూ ఒక కాస్మిక్ ఎనర్జీ పుడుతుంది. ఆ శక్తి అనేటువంటిది ఉత్తేజమై మనల్ని కాపాడుతుంది. అలాగే ఆ శక్తి స్వరూపిణితో ఒక బంధాన్ని, సంబంధాన్ని కూడా ఏర్పరచుకుంటాం. మనం చూసామంటే ఈ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ థర్టీ ఫోర్ వరకు మనకు చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. అంటే యుద్ధాల ద్వారా కానీ, పాండమిక్స్, ఈ మన కరోనా ఇలాంటి వ్యా వ్యాధుల ద్వారా చాలా విభత్సంగా ఉంటుంది ఈ duration of two thousand nineteen to two thousand thirty four వరకు అని చెప్తున్నారు. అది జ్యోతిష్య శాస్త్రపరంగా చెప్తున్నారనమాట. మరి ఇలాంటివి తగ్గించుకోవాలి, దాని యొక్క ప్రభావాన్ని మనం తగ్గించాలి అన్ అంటే మనం చేయాల్సిన పని Durgashaptashati పారాయణం అండి. ఇది చాలా అంటే చాలా బాగా పనిచేసి ఆ రిజల్ట్ మనకిది చక్కగా కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నేర్చుకోండి. నేర్చుకున్న వాళ్ళు డైలీ చదువుకోండి. మాకు నేర్చుకోవడానికి కాలేదు, చదువుకోవడానికి రాదు అంటే చక్కగా రికార్డ్ చేసిన పెట్టినవి వినండి, ప్లే చేయండి. ఆ ప్లే చేస్తూ ఇంట్లో అన్ని ఆ శబ్ద తరంగాలు ఇంట్లో స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకోండి. ఎందుకు ఇంత ఈ శక్తివంతమైనటువంటి ఈ దుర్గా సప్తశతినే రెఫర్ చేస్తున్నారు అంటే ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక పిల్లవాడు అల్లరి చేస్తున్నాడు. ఒక తల్లి మెల్లగా చెప్తుంది ఆ అబ్బాయికి, అలా చేయకూడదు, తప్పు అని. కానీ పిల్లవాడు కదా, వింటాడా? వినడు. ఒక్కసారి చెప్పగానే వినడు. మళ్ళీ రెండుసార్లు, మళ్ళీ మూడు సార్లు, ఇలా ఒక ఐదారు సార్లు చెప్పేగా చెప్పాక కానీ ఆ పిల్లవాడు అమ్మ అమ్మ మాట వినడు. అదే అమ్మ ఆ పిల్లవాడు చేసిన తప్పుని గట్టిగా అరిచి నిన్ను కొట్టేస్తా అంటూ తిడుతూ భయపెట్టి చెప్పిందంటే ఆ భయంతో ఆ పిల్లవాడు వెంటనే వింటాడు, ఒక్కసారికే వింటాడు. అంటే ఇక్కడ మనకు సాత్వికమైన దేవతలు, ఉగ్ర దేవతలు ఉన్నారండి. ఇద్దరూ మనం కోరిన కోరికల్ని తీరుస్తారు, అడిగిన వరాలను ఇస్తారు. అయితే సాత్వికపరమైన దేవతలైతే ఫస్ట్ అమ్మ ఎలాగైతే మెల్లగా చెప్పిందో ఒక పదిసార్లు చెప్పాక ఆ పిల్లవాడు ఎలా విన్నాడో అలాగా నిదానంగా రిజల్ట్ వస్తుందన్నమాట. అదే ఉగ్ర దేవతలు వే వేడుకున్నామనుకోండి, అమ్మ ఎలాగైతే తిట్టి కొడతానని చెప్పి వెంటనే రిజల్ట్ చూపించేసిందో అలాగా త్వరగా రిజల్ట్ వచ్చేస్తుంది అనమాట మనకి ఆవిడను కొలిస్తే ఉగ్రదేవతలను. అందుకే ఇప్పుడు మనకి టైం లేదు కాబట్టి, మన ప్రపంచం అల్లకల్లోలం అయ్యే స్థితిలో ఉంది కాబట్టి మనము ఉగ్రదేవతా స్వరూపమైన ఆ దుర్గాదేవిని ఈ Durgashaptashati ద్వారా పారాయణం చేసుకుంటూ అనుగ్రహాన్ని కోరుకుంటున్నాం అనమాట ప్రపంచ శాంతి కోసం. ఇంకా చెప్పాలంటే కలౌ చండీ వినాయకౌ అంటారు. అంటే ఈ కలియుగంలో చండీ వినాయకులు వీరిద్దరూ మనకు మనం ప్రార్థించామంటే వెంటనే రిజల్ట్ చూపించే దేవతలు అన్నమాట కలియుగంలో. ఇక్కడ చండీ రాహుని నాశనం చేస్తే వినాయకుడు కేతువుని నాశనం చేస్తాడనమాట. ఇది స్వయంగా ఆ పరాశర మహర్షి చెప్పిన మాటలు. ఈ రాహు ప్రభావం వల్ల యుద్ధ భయాలు అనేటటువంటివి చాలా ఉన్నాయి. కనుక మనము దానికి విరుగుడుగా ఆ చండీ కవచాన్ని, చండీ సప్తశతిని మనము పారాయణం చేయాలన్నమాట. ఇంకా ఏం చెప్తారంటే ఈ Durgashaptashati వేదం కంటే ఉత్తమమైనది అంటారు. ఈ దుర్గా సప్తశతిలో ఉన్న ప్రథమ చరిత్రం, మధ్యమ చరిత్రం, ఉత్తమ చరిత్రం. ప్రథమ చరిత్రం ప్రథ ప్రథమ చరిత్రాన్ని ఋగ్వేదంకి ఈక్వల్గా సమానమైనది అటువంటిదిగా చెప్తారనమాట. ఈ ఋగ్వేదంలో ఏం చెప్తారు మనకి? భగవంతుడి శక్తి అంతటా ఉంది, అన్నిటా ఆయనే ఉన్నాడు, అంతటా వ్యాపించి ఉంది అని చెప్తుంది. అలాగే మధ్యమ చరిత్రం యజుర్వేదానికి సమానం అంటారు. మరి యజుర్వేదం అంటేనే యజ్ఞ యజ్ఞయాగాదులు, అందులో మనం సాక్రిఫైస్ చేసేటటువంటివి. అంటే ఇక్కడ ఇక్కడ ఏం చెప్తారు అంటే ఈ మధ్యమ చరిత్రలో మనలో ఉన్న వాసనలను, ఆ చెడు గుణాలన్నింటినీ ఆ అగ్నిదేవుడికి సాక్రిఫైస్ లాగా ఇచ్చేయాలి అని మనకి ఇండైరెక్ట్గా చెప్తున్నారనమాట. మరి ఇక ఉత్తమ చరిత్ర సామవేదంతో సమానమైనటువంటిది అని చెప్తారు. ఈ సామవేదం ఏం చెప్తుంది అంటే మనం స్థితప్రజ్ఞతని ఎలా సాధించాలి అనేది చెప్తుందనమాట. ఈ ఇదే మీరు భాగవతంలో చూస్తే కృష్ణుడు స్వయంగా నేను సామవేదం వేరు కాదు అని ఒక్కసారి ప్రస్తావిస్తారనమాట. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి సామవేదం యొక్క ప్రాముఖ్యత గురించి. మన వేదాలలో ఎలాగైతే నిగూఢ అర్థం ఉంటుందో అలాగే ఈ Durgashaptashati యొక్క ప్రథమ, మధ్యమ, ఉత్తమ చరిత్రల్లో కూడా నిగూఢమైనటువంటి అర్థం ఉంది. వేదాలు ఏం చెప్తాయండి మనకు అంటే, వేదం మన లోపల ఉన్న బ్రహ్మాండాన్ని చూడమని చెప్తుందండి.
అంతర్ముఖంగా మనల్ని మనకి చూపించేదే వేదం. మరి మనము ఈ దుర్గా సప్తశతి కథలు చూసామంటే అన్నింటిలోనూ ప్రథమ చరిత్రలో రాక్షసుడు ఎవరు? మధుకైటభుడు. ఆ మధుకైటభుడిని చంపడాన్ని వివరణ వివరణ ఉంటుందన్నమాట. అలాగే మధ్యమ చరిత్రలో మహిషాసురుడు, ఆ మహిషాసురుడిని చంపటం అనేది ఉంటుంది. ఇక ఉత్తమ చరిత్ర చరితంలో ధూమలోచనుడు, రక్తబీజుడు ఇలాంటి వారి సంహారం, శుంభ నిశుంభులు ఇలాంటి వారి సంహారం ఉంటుందన్నమాట. ఇదేంటి మరి రాక్షస సంహారము కథలు అంతేనా దుర్గా సప్తశతి అంటే? అంటే ససేమిరా కాదండి. అందులో చాలా నిగూఢమైనటువంటి అర్థాన్ని కలిగి ఉంది. మనలో ఉన్న రకరకాల చెడు గుణాలను, మనలో ఉన్న వీక్నెస్లు ఇవన్నింటినీ ఈ రాక్షసుల ద్వారా రిప్రజెంట్ చేస్తారు. మనం గమనించామంటే ఆ రాక్షసుల పేర్లు, వాళ్ళు ఉన్న ఆ రాజ్యాల పేర్లు చూసామంటే మనకే అర్థమవుతుందన్నమాట. మన జీవితంలో జరిగే వివిధమైనటువంటి సంఘటనలు కూడా గుర్తుకొస్తాయి ఆ కథలు చదువుతున్నప్పుడు. మీకు దీన్ని వివరంగా నెక్స్ట్ భాగంలో చెప్తాను. మరి ఇలాంటి చెడు భావనలు మనకు కలిగినప్పుడు మనలో ఉన్న మనలోనే ఉన్న ఆ శక్తి స్వరూపిణిని జాగృతం చేసి ఆ చెడు గుణ గుణాలన్నింటినీ అణిచివేయడానికి ఈ దుర్గా సప్తశతి పారాయణం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ పారాయణం ద్వారా అంతా ఒకటే అనే సమతుల్య భావాన్ని మనం సాధించాలి. తమస్సు, రజస్సు తత్వాన్ని ఓవర్కమ్ చేయాలి. స్థితప్రజ్ఞతను సాధించాలి. అది అంత సులభమైనదైతే కాదు. మెల్లగా చదువుకుంటూ చేసుకుంటూ వెళ్తుంటే ఆటోమేటిక్గా స్లోగా ఆ స్థితప్రజ్ఞత అనేది మనకి తప్పకుండా లభిస్తుంది. ఒకసారి శివుడు పార్వతితో అంటారట, నీ స్మరణ చాలా గొప్పది, మరి వేరే వాటితో అంటే వేరే ఇంకేమి చేసినా ఈ నీ స్మరణ చేస్తే వచ్చే ఫలితం ఇక రాదు. నిన్ను ఎవరైతే స్మరిస్తారో వారికి దారిద్ర్యము, కష్టాలు, జబ్బులు, ఎలాంటి జబ్బులు అంటే క్యాన్సర్ లాంటి వంశపారంపర్యంగా వచ్చే జబ్బులన్నీ కూడా నాశనమైపోతాయి అని భాగవతంలో నొక్కి వక్కాణించారండి. భరించలేని వాటి నుండి మనల్ని రక్షించేది ఆ దుర్గా సప్తశతి పారాయణం. ఇక శంకరులు ఏం చెప్పారంటే, అర్థస్ఫూర్తితో మంత్రాన్ని జపిస్తే అదే నిజమైన పారాయణానికి నిదర్శనమని చెప్పారు. ఒక్క పదానికైనా మనం అర్థం తెలుసుకొని దాన్ని మనస్ఫూర్తిగా పారాయణం చేస్తే అది ఒక సంపూర్ణ పారాయణ పారాయణానికి సమానమట. మంత్రశాస్త్రం ఏం చెప్తుంది అంటే, మనం భావనతో చేసే పారాయణానికి ఆమె ఆనంద తాండవం చేస్తుందట. ఆ తల్లి ఆ ఆనంద తాండవం చేస్తూ మనకి అనుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి వీలైనటువంటి వీలైనంత వరకు నేను ఈ Durgashaptashati యొక్క అర్థాన్ని వివరించడానికి ప్రయత్నం చేస్తాను. శ్రీ దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. హరే శ్రీనివాస.